Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రైతులకు ఈ కార్డు ఉంటేనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ మిగిలిన పథకాలు అయితే వస్తాయండి. ఏంటి ఆ కార్డు, ఏ రోజుల్లో కల్లా అప్లై చేసుకోవాలి, అది ఉంటేనే పథకాలు డబ్బులు వేస్తారా అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. చూడండి, రైతులు ఈ విషయాన్ని తప్పక తెలుసుకోవాలి. అన్నదాత సుఖీభవ, పంటల బీమా, పీఎం కిసాన్ అని మీకు అమలు కావాలంటే గుర్తింపు సంఖ్య అనేది కావాలి. రైతన్నల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు, సేవలు అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాలు పూర్తిగా అర్హులైన లబ్ధిదారులకు చేరడం లేదు. నకిలీ రైతులు, బీమా బినామీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులు వారు పొందుతున్నారు. ఈ నేపథ్యంలో అక్రమాలను అడ్డుకట్టేందుకు కేంద్ర ప్రభుత్వం విశిష్ట గుర్తింపు సంఖ్య అయితే జారీ చేయడం జరిగింది. ఏపీలో కొన్ని జిల్లాలు ఇప్పటికే అన్నదాత వ్యవస్థ నమోదు అయితే చేశారన్నమాట. సో రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ప్రత్యేక గుర్తింపు కార్డు లేకపోతే మీకు పథకాలు అయితే రావన్నమాట. రైతులకు డిజిటల్ గుర్తింపు కార్డు, రైతు విశిష్ట సంఖ్య కార్డు అని దీన్ని పిలవడం జరుగుతుంది. దీనికి రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పుస్తకం, ఆధార్ కార్డు లింకు అయిన ఫోన్ నెంబర్ తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళాల్సి ఉంటుంది. దీని కాలపరిమితి ఫిబ్రవరి 28, 2025 లోపు అయితే మీరు పొందగలరు. అంటే ఈసారి 2025 ఫిబ్రవరి 28 లోపు మీకు ఇది రావడం జరుగుద్ది. ఇది వచ్చిన వారికి మాత్రమే ఈ పథకాలు అయితే వస్తాయి. విశిష్ట గుర్తింపు కార్డు అంటారు దీన్ని, అంటే డిజిటల్ కార్డు అన్నమాట రైతులకు. సో ఇది ఉంటే మీకు బీమా వస్తుంది, పీఎం కిసాన్ వస్తుంది, పంట నష్టం పరిహారం వస్తుంది, అన్నదాత సుఖీభవ వస్తుంది. అలాగే వ్యవసాయ యంత్రాల పరికరాల మీద రాయితీ వస్తుంది, ఎరువుల మీద కూడా రాయితీ రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్డు వల్ల ఇంత బెనిఫిట్ ఉంటుంది అన్నమాట. సో పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ, పంట నష్టం బీమా రాయితీలు ఎరువు మీద, అలాగే ఏవైతే పరికరాలు ఉన్నాయో వాటి మీద రావడం జరుగుద్ది. సో మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీకు ఏదైతే ఈ కంప్యూటర్లో నమోదు చేసి మీకైతే కార్డు ఇవ్వడం జరుగుద్ది. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్, మీరు భూమి వివరాలు అన్నీ కూడా నమోదు చేసుకోవాలన్నమాట. మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఇచ్చిన తర్వాత మీకు నమోదు అయితే అయింది అని తెలియజేయడం జరుగుద్ది. సో జారీ చేసిన తర్వాత మీకు ఇది వచ్చిన తర్వాత కొన్ని రోజులకు మీకు కార్డు అనేది ప్రింట్ తీసి ఇవ్వడం అయితే జరుగుద్ది అన్నమాట. సో ఈ కార్డు ఉన్నవారికి మాత్రమే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా కేంద్ర ప్రభుత్వం అయినా మీకు పథకాలు అమలు చేయడం అయితే జరుగుతుంది. ఇది వీడియో, ఈరోజు వీడియో. వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.